Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తుల కాలం ఆధ్యాత్మిక మేధా సంబంధమైన రంగాల్లో అత్యద్భుతమైన ప్రబోధంతో ఉత్తేజితమైంది. ఇది మానవ చరిత్రలో ఒక అపూర్వ యుగం. ఈ కాలంలో మానవుడు సత్యాన్వేషణలో విశేష ప్రగతిని సాధించాడు. తదనంతర కాలాలన్నిటిపైన ఇది అతిశయ ప్రభావం చూపింది. సత్యం పట్ల అమితాసక్తి, మానవ శ్రేయోభ్యుదయాల పట్ల అంతే ఆసక్తి ఉపనిషత్తుల్లో కనపడుతుంది. Max Muller three lectures on Vedanta philosophy page ముప్పై తొమ్మిదిలో అన్నట్లు, సంతుష్టిపరచవలసిన ప్రజానీకం, సమాధానపరచవలసిన విమర్శకులు ఉన్నారనే ధ్యాస వారికి లేదు. సత్యాన్వేషణకై సర్వభోగాలతో సహా ఏ విషయ సుఖాలను త్యజించవలసి వచ్చినా అది గొప్ప త్యాగం కానేరదని వారు భావించారు. అంతేకాదు, ప్రతి సత్యాన్వేషి సాధించవలసిన దుస్సాధ్యమైన అభిమతాల, పూర్వాభిప్రాయాల త్యాగం కూడా గొప్పదని వారు భావించలేదు. ఉపనిషత్తుల ఈ లక్షణాన్ని మాక్స్ ముల్లర్ తన గ్రంథంలో ఇలా ప్రస్తావించారు. Six systems of Indian philosophy page నూట ఎనభై రెండులో వేలాది సంవత్సరాల క్రితం చింతనాశీలురైన భారతీయులు భయము బడలిక లేక వేదాంతం వంటి దర్శన శాస్త్రానికి రూపకల్పన చేస్తారన్న విషయం మనల్ని దిగ్భ్రమపరుస్తుంది. అది ఎటువంటి దర్శన శాస్త్రం? గోథిక్ చర్చిపై ఊగిసలాడే గోపురపు చివరి మెట్లు ఎక్కినప్పుడు తల తిరిగినట్లు తలుచుకుంటే ఇప్పటికీ మన తలలు గిర్రును తిరుగుతాయి. ప్లేటో, క్యాంట్, హెరాక్లిటస్, హెగెల్ మున్నగు మన తత్వవేత్తలు ఎవ్వరూ గాలివాన మెరుపులకు చెలించని ఇటువంటి వాటిని నిర్మింప సాహసించలేదు. ఆదిలో ఉన్నది ఒకటే, తుదకు మిగిలేది అది ఒక్కటే. దానిని ఆత్మానండి లేక బ్రహ్మం అనండి. ఈ విషయం ఒక్కసారి స్పష్టమైన పిదప, అంటే మొదటి మెట్టు నిర్మింపబడిన పిదప, రాతి మీద రాతిని పేరుస్తూ సోపాన పంక్తిని కట్టివేశారు. శ్రద్ధాళువులు ఏకనిష్ఠులు అయిన గురు శిష్యుల సందోహం, చిన్న చిన్న గోష్ఠులలోనూ పెద్ద పెద్ద సభల్లోనూ జరిగిన చేతనాపూరితమైన చర్చల, సున్నితమైన వివాదాల దాఖలాలు, అనుభూతుల దివ్య శిఖరాలపై ఆలోచనల ఆరోహణ, మనోజ్ఞమైన స్వేచ్ఛా గీతాలు, చక్కటి రూపకాలంకారాలు, అమోఘమైన రూపకల్పనలనే పుంఖాలు గల గురితప్పని ఆలోచనా బాణాలు, స్వేచ్ఛాయుత సత్యాన్వేషణకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అవరోధాలు లేని అద్వితీయ వాతావరణం, సత్యాన్ని మానవుడి ఎదుట పెట్టి స్వయంగా వాటిని రుజువు చేసుకొనమని నిరంతర ఆహ్వానం, మానవాళిని జాతి కుల లింగపరంగా విభజించక మనిషిని మనిషిగా కొలవటం, ఇత్యాది లక్షణాలు ఎన్నో కలిగి ఉండటంచే అవి గొప్ప తత్వశాస్త్రాలుగాను ముగ్ధ మనోహరమైన అమర వాంగ్మయంగాను నేటికి భాసిస్తున్నాయి. ఇతర భారతీయ దర్శన శాస్త్రాల వలె, ఇతర దేశాల తత్వశాస్త్రాల వలె కాక వేదాంతం ఒక సజీవ తత్వశాస్త్రం. అది విశ్లేషింపబడి ప్రాచీన యుగాల నుండి నేటి వరకు భారతీయ సాంస్కృతిక ప్రయోగాలన్నిటి వెనక ఆధ్యాత్మిక స్ఫూర్తిగా నిలిచి ఉంది.